ఆర్థిక కష్టకాలం, జగన్ అరాచకం. ఉద్యోగులకు జీతాలు లేవు, పెన్షన్లు ఇచ్చేందుకు కూడా డబ్బులు లేవు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కానీ మా సొంత ఖర్చులకు మాత్రం డబ్బులుంటాయి. ఈరోజు కూటమి ప్రభుత్వ పరిపాలనలో చంద్రబాబు నాయుడికి వంతపాడుతూ ఎల్లో మీడియా చేస్తున్న ప్రచారం, ఎల్లో మీడియా డిబేట్లు ఎలా ఉంటాయి అంటే, ఉదయం లేచిన మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం తప్ప అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి వచ్చిన గండమేంటి, రాష్ట్ర పరిపాలన ఎలా ఉంది, రాష్ట్రానికి అప్పులు చంద్రబాబు ఎంత తెచ్చాడు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎంత తెచ్చాడు, ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తాం, ప్రజలకు ఒక జర్నలిస్టులుగా మనం నిజం చెప్పాలి అని ఏ రోజు కూడా పచ్చ మీడియా అనుకోదు. కానీ జగన్మోహన్ రెడ్డి అరాచకం అంటూ ఇంకెంతకాలం పబ్బం గడుపుకుంటారు అని ఈ వీడియో ద్వారా నేను ఈ రాష్ట్రంలోని ఎల్లో మీడియాలను ప్రశ్నిస్తున్నా, పచ్చ మీడియా పత్రికల్ని, పచ్చ మీడియా జర్నలిస్టుల్ని ప్రశ్నిస్తున్నా. నిజంగా రాష్ట్ర అప్పులు గత ప్రభుత్వంలో ఎంత చేశారు, ఈ ప్రభుత్వంలో ఎంత చేశారు? గత ప్రభుత్వంలో 2024 జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి రాష్ట్ర ఖజానాలో ఎంత డబ్బుంది, 2019లో చంద్రబాబు దిగిపోయే నాటికి రాష్ట్ర ఖజానాలో ఎంత డబ్బు ఉంది? వాస్తవాలు తెలియజేయాలి కదా ప్రజలకి. వాస్తవాలు తెలియజేయకుండా జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని ప్రచారం చేయటం ఇది దుర్మార్గమైన చర్య కదా. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి వచ్చిన గండం ఏంటి? చంద్రబాబు నాయుడు తన కరకట్ట ఇంటి కోసం ఫ్లడ్ లైట్లు వెలుతురులో కాంతివంతమైన దీపాలు వేసుకుంటున్నాడు, కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాడు తన ఇంటి కోసం. నిన్నలా మొన్న కూడా 5.55 కోట్లు ఆయన మంజూరు చేసుకున్నాడు తన సొంత ఇంటి ఖర్చుల కోసం. ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగేందుకు విమానాల అద్దె కోసం ఇప్పటి వరకు 18 నెలల్లో 40.96 కోట్లు ఖర్చు పెట్టింది నిజమా కాదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ప్రత్యేక ఫ్లైట్ల కోసం 41 కోట్లు ఖర్చు పెడతారా? సొంత ఇంటి కోసం 5.5 కోట్లు ఖర్చు పెడతారా? గత ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో సొంత ఇంటి మరమ్మతుల కోసం కోట్లు ఖర్చు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు రోడ్ల కోసం, ఆ విద్యుత్ దీపాల కోసం మళ్ళీ కోట్లు ఖర్చు పెడుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు ఈ వృధా ఖర్చులు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అప్పులు ఎందుకు తీస్తున్నారు? 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పటికి ఖజానాలో చిల్లి గవ్వ కూడా లేదు. చంద్రబాబు నాయుడు ఖాళీ చేసి పెట్టి వెళ్ళిపోయాడు. కానీ 2024లో చంద్రబాబు అధికారంలోకి వచ్చేటప్పటికి 8,000 కోట్లు ఖజానాలో డబ్బుంది. జగన్మోహన్ రెడ్డి డబ్బు పెట్టెళ్ళాడు. మరి ఆర్థిక పరిస్థితి బాగాలేదు బాగాలేదు అని బేదరుపులు అరుస్తున్న ఈ పచ్చ మీడియా చంద్రబాబు నాయుడికి నిజాలు చెప్పాలని తెలీదా? జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం కన్నా ఆర్థిక కష్టకాలం, అయోమయం, జగన్ అరాచకం అంటూ ఇంకెన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వెంకటకృష్ణ డిబేట్ ఒక్కసారి చూడండి.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదనేది ఫ్యాక్ట్ సార్. వెంకటకృష్ణ గారు 10 లక్షల కోట్లు అప్పు, 10 లక్షల కోట్ల అప్పు మీద వడ్డీ, అదంతా ఒకవైపు ఉంది.
ఆ, అదే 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 సార్,
మళ్ళా అప్పులు ఇప్పుడు బాగా బాగా పెరిగాయి.
నేను అదే అదే చెప్పబోతున్నా. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన లెక్కల్లో ప్రతి నెల 1వ తారీఖు 5,500 కోట్లు అప్పు వడ్డీ కట్టాలి, వాయిదాను వడ్డీ, అసలు వడ్డీ. ఇప్పుడు 15,000 కోట్లు తెస్తే 3 నెలలకు 3 5 15,000, అదే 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 సరిపోతుంది.
అమరావతి అప్పు కూడా ఉందండి. అమరావతి అప్పు కూడా చాలా పెద్ద మోతాదులో అమరావతి తెస్తున్నారు.
అవును అవును అవును.
నా పాయింట్ ఏమంటే ఆ అమరావతి అప్పును ఏమండి, ఏ అరచేతిలో ఇప్పుడు వైకుంఠం చూపించాలా మీరు? నాకు అర్థం కాలా.
చూడు అదే సార్, ఒక్క నిమిషం పట్టాభి గారు, మన గఫూర్ గారు,
రాష్ట్రం యొక్క ఆర్థిక ప్రగతి దృష్టిలో పెట్టుకొని స్లోగా ప్లాన్ గా ఏం చేయాలా, ఏది ప్రయారిటీ ఇవ్వాలని లేకుండా ఇది చేస్తే ఇదే అవుతుంది.
అది.
హైప్ చేసుకోవడం వద్దు సార్. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది మీకు. హైప్ చేసుకుంటూ హైప్ చేసుకుంటూ ఎక్కడ తీసుకొని పోతారు? ఇప్పుడు మేము మా కర్నూలు జిల్లాలో మొన్న ఈ మధ్య తిరిగాను సార్ నేను, ఏ రోడ్డు బాగాలేదండి.
చూసారుగా, ఏ బుద్ధున్నోడైనా 10 లక్షల కోట్లు రాష్ట్ర అప్పు అని ఎవడైనా చెప్పుకుంటాడా? అది కూడా జగన్మోహన్ రెడ్డి పైన 10 లక్షల కోట్లు అప్పు చేసేసాడు, 14 లక్షల కోట్లు అప్పు చేసేసాడు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేసాడు. ఎవరు చేశారు అప్పు? 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో చేసిన అప్పు 3,07,000 కోట్లు అప్పుందని పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలోనే చెప్పాడు. మొత్తం ఇప్పటి వరకు అప్పులు 6.46 లక్షల కోట్లని పయ్యావుల కేశవ్ గారే బడ్జెట్లో చెప్పాడు. అంటే 2019 నాటికి 3.07 లక్షల కోట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వివిధ గ్యారంటీ అప్పులతో కలిపి 3.31 లక్షల కోట్లు. ఆ గ్యారంటీ అప్పులు టీడీపీ ప్రభుత్వంలో లెక్కలు చూపించలేదు.
మరి ఎవరు అప్పు చేశారు? ఇప్పుడు 18 నెలల్లోనే 2.66 లక్షల కోట్లు అప్పు చేసేసాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎవరు అప్పులు ఎక్కువగా చేశారు? మరి జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం దేనికి? జగన్మోహన్ రెడ్డి అరాచకం చేశాడు అని ఇంకెంతకాలం మీరు పబ్బం గడుపుకుంటారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు అమరావతి రాజధాని అని ఖాళీ బీడు భూముల్లో రాజధాని కట్టాలి, అప్పులు తెచ్చి కట్టాలి అని ఎవడు ప్లాన్ చేసింది? ఎవరు గొప్పలకు పోతున్నారు? ఎవరు అప్పులు చేస్తున్నారు? నెలకి 5,000 కోట్లు అప్పుడు అప్పుకు వడ్డీ కట్టాలి అన్నప్పుడు మనం ఎంత ప్లానెడ్గా ఉన్నదాంతో సర్దుకోవాలి. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నదాంతో సర్దుకునే పరిస్థితి ఉందా? కరోనా కష్టకాలంలో కూడా ఆ రోజు జీతాలు చెల్లించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు పరిస్థితి? ఆ రోజు 10వ తేదీ జీతాలు ఇస్తేనే గగ్గోలు పెట్టారు. ఈరోజు 10వ తేదీ కాదు 15వ తేదీకి కూడా జీతాలు పడలేదు చాలా డిపార్ట్మెంట్ వాళ్ళకి. మరి ఈరోజు ఆ అరుపులు ఏమైపోయినాయి? ఎల్లో మీడియా పచ్చ బ్యాచ్ ఆ అరుపులు అరవాలి కదా, ఉద్యోగులకి జీతాలు రావట్లేదని. ఆర్థిక కష్టకాలం అయోమయం, జగన్మోహన్ రెడ్డి అరాచకం అంటూ ఇంకెంతకాలం పబ్బం గడుపుకుంటారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.